అంటే జంతువులు మాత్రం ఇలా జోరుపోతాయంటే అన్ని పనులు కూడా ఇలానే వెళ్తాయి పశువులు అన్నగారు,
అన్ని పనులు ఇలా చేయాలి.
ఇలాగే ఏదైనా చూసుకో. Welcome to sivaa channel అండి. ఈరోజు అయితే మనము నేరుగా రైతు పొలంలోకి వచ్చితే ఈ యొక్క వీడియో తీయడానికి అయితే ప్రయత్నించాము. ఈ పొలం పనులు రావడం అంటే నేను ఊరికే రావట్లేదు, నాకెంతో కాస్త ఎంతో ఖర్చుకో పెట్రోల్కో ఎంతో ఇస్తే వచ్చాను. కానీ నీకు తీయడం వల్ల లాభం ఏంటి అని చాలామంది అడిగారు. ఉన్నది చెప్తున్నాను, ఎందుకంటే ఎవరికైనా కానీ జరగాలి కాబట్టి. ప్రస్తుతానికైతే మనము కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం నవలకేల గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క రైతు రాజుగా రైతు రాజు దగ్గరికి అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి పోయిన రోజుల్లో గత ఫొటోస్ అయితే చేశాము, కానీ చాలా మటుకు వ్యవసాయ పనులు చేసేటువంటి వీడియో అయితే చేయమని చాలామంది మనం ఫోర్స్ చేస్తారు కనుక మనం నేరుగా రైతు దగ్గరికి అయితే వచ్చి మాట్లాడేసుకుందాం. నమస్కారం అండి రాజుగారు.
చెప్పండి.
మీరు గత రోజుల్లో మనము ఫొటోస్ పెట్టాం, మీరు ఎంతో ఒక లక్ష నలభై వేలు దాకా చెప్పారు.
అవునండి
చాలా మటుకు మీకు ఏం అడిగారండి పనులు చేయమని ఆ వీడియో అడిగారా?
అవునండి, గెలం కట్టి చూపి అన్నారు. నేను గెలం కట్టలేను, గెలం కట్టినట్టు చూపిస్తాను అని చెప్పినాను. దానికి ఈరోజు కట్టినాను, దానికి చూపి
ఓకే. మరి ఇప్పటికి దాదాపుగా నెల రోజులు అవుతుంది అనుకుంటాము. మరి అప్పటికి ఇప్పటికి మీరు ఏమైనా రేటులోనే ఏమన్నా తగ్గించే అవకాశం ఏముందంటారా? అంతే అంటారా?
నాకు అదే లేదండి.
అంతే అంటారా? ఆయన రైతు కాబట్టి మనం కూడా ఆయనతో ఎక్కువ మాట్లాడలేము. చూశారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇవి వన్ లాక్ ఫార్టీ థౌసండ్ వంద నలభై ಹೇಳಿದ್ದಾರೆ. ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ఫోన్ ಹಚ್ಚಿರೆ ఒక లక్ష నలభై వేల దాకా అయితే వీటిని చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే వీటిని అయితే కొత్త వాళ్ళు వస్తే కొద్దిగా బెదిరుతాయన్నట్టు చెప్పినట్టున్నాడు. అది కూడా విషయం తెలుసుకుందాం. ఇందులో ఏదో కొత్త వాళ్ళు చూసే బెదిరుతుంది అన్నారు, నిజమేనా?
నిజమేనండి.
బెదిరుతుంది అంటే నువ్వు పొడుస్తుందనే దాని అర్థం, లేకుంటే?
లేదు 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 లేదు, కొత్త వాళ్ళని చూసే కొద్దిగా బిత్తురుతుంది ఎద్దు. మామూలుగా ఇప్పుడు ఏదైనా సంతలో పోతే మనం ఎద్దు బిత్తరలేదా అట్లా, అంతే.
అవునవును, అంటే మీ మీ వారికైతే ఎలాంటి పొడుసలేదంటావు?
లేదు లేదు, మా ఇంట్లోనే ఐదేళ్ళ పాపని సంవత్సరం పాపని పిల్లని పట్టుతాను.
అవునా? అంటే గత మీ దగ్గర ఇవి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి?
నాలుగు
నాలుగు సంవత్సరాల దగ్గర నేరుగా మనం రైతు దగ్గర నాలుగు సంవత్సరాలు ఉన్నాయంట.
నాలుగు సంవత్సరాల నుంచి నా దగ్గరే ఉన్నాయి, ఎవరు పిచ్చలేను కూడా లేదు.
ఎవరికి ఇవ్వలే. అది రైతు వారు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రాజుగారికి ఫోన్ చేయండి. వీడియో కూడా ఎక్కువ లాగ తలుచుకోలేదు. మరి కాళ్ళ భాగంలో సుడి సుక్క అలాంటివి ఏమన్నా మీ దగ్గర తేడా?
ఏమన్నా ఉంటే కూడా పేరింపుంటే ఇచ్చిపోవచ్చు, రిటర్న్ ఇచ్చిపోవచ్చు.
మీకే రిటర్న్ అంటారా? ఓకే, ప్రస్తుతానికైతే
ఏ చూసుకొని ఇచ్చుకొని చూసుకొని కూడా మన వాళ్ళే అంతేనండి.
అంతే అంటారా? ఓకే, మరొక వీడియోలో కలుసుకుందాం. మీ వీడియో ఏ విధంగా తెలియజేస్తే మరొక కలుసుకుందాం. చాలా మటుకు మీకు ఫోన్ చేశారు, చాలామంది మీరు టైం పాస్ చేస్తున్నారు అది ఇది అన్నారు. మీరు చూసే వాళ్ళకి ఫోన్లు చేసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు? మీ ఎద్దుల గురించి కానీ ఫోన్లు మాట్లాడే వాళ్ళ గురించి కానీ?
ఏం నచ్చితే రాండి అన్న, నచ్చుకుంటే వద్దన్న, అంతే.
అంతేనంటారా? కొంతమంది అనవసరంగా చేశారు అన్నట్టు చేశారు మీరు.
వేస్ట్ గాడు ఫోన్ చేసే మాత్రం కొద్దిగా క్రాక్ వస్తుంది నాకు.
గమనించండి, ప్రతి ఒక్కరు రైతు ఇప్పుడు ఉండే సీజన్లో రైతు పొలం పనిలో ఉంటారు. అనవసరంగా మీరు కావాలనుకున్న వాళ్ళు మీరు సాయంకాలం కానీ లేకపోతే వీడియో ఎప్పుడు వస్తే మీరు అప్పుడు మాట్లాడండి. ఎందుకంటే ఆయన రైతు పనుల్లో ఉంటారు కాబట్టి ఎక్కువ విసుగునిచ్చినట్లు మాట్లాడుకోవాలి, అది సరిపోతుంది.
సరే ఓకేనండి,
ఓకే, thanks అండి.
డబ్బులు ఇచ్చేవాడి మరి తీసిన దానికి.
అంటే నేనే ఇచ్చిపోవాలా ఏంది? ఇది మా వాళ్ళకి చెప్పినా ఏదో అంత ఇస్తావని నువ్వు మళ్ళీ నువ్వు నన్ను అడిగితే బాగోదు. ఇది అనమాట. చూశారు కదా, ఆయన పనులు చేసుకుంటూ ఇలా వాళ్ళకి కూడా మనం డిస్టర్బ్స్ కానట్టు నేనైతే వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియండి. మరొక వీడియోలో కలుసుకుందాం.